హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా, ఆ వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేను సడన్గా అమలాపురం వెళ్తున్నానండి. అమలాపురం వెళ్ళేటప్పుడు మీకు వీడియో తీసి పెడదామనేసి ఇంటి దగ్గర నుంచి బయలుదేరాను. ఇదిగోండి, మా ఊరు దగ్గరలో బస్సు కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఈ లోపల ఇక్కడ వినాయక స్వామి గుడి ఉంది. వినాయకుడి దగ్గర నేను వెళ్ళి అనుకున్న పని అవ్వాలి స్వామి, మా నాన్న ఇచ్చిన ఇంటి స్థలం నేను రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నాను స్వామి, పని అవ్వాలి స్వామి అని దండం పెట్టుకున్నానండి.
వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నేనేంటంటే బస్సు వస్తుందేమో అనుకున్నానండి, కానీ బస్సు రాలేదు. ఆటో అతను వచ్చాడు. తప్పదు కదండి ఎటువంటప్పుడు. ఆటో అప్పుడు 20 రూపాయలు ఇవ్వాలి, ఎక్కి దిగితే 20 రూపాయలు ఇవ్వాలి కదా. బస్సు అంటే ఫ్రీ, కానీ లోపల లోపల బస్సులు రావు కదండి. ఈ ఆటో వాళ్ళు దాంట్లో ఇద్దరు ఆడలు కూర్చున్నారండి. ఏం మాట్లాడుకుంటున్నారో పెద్ద వీడియోలు అయితే చెప్పకూడదండి నేను, ఎందుకంటే షార్ట్ వీడియోలో పెడతాను. కాకపోతే నేను అమలాపురం ఎందుకు వెళ్ళానంటే అండి, నాకు పెళ్లి చేసినప్పుడు 30 సంవత్సరాలు అయిందండి నా పెళ్లి చేసి. మా నాన్న పెళ్లి చేసినప్పుడు అమలాపురం బస్ స్టాండ్కి, రాజోలు బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చానండి. పెళ్లి చేసినప్పుడు కట్నం ఇచ్చిన, అప్పుడు రోజులో నాకు కట్నం ఇచ్చిన అర ఎకరం భూమి అమ్మేసి నాకు కట్నం ఇచ్చాడు అన్నాను కదండి, ఇల్లు కట్టి పెళ్లి చేసాడు అన్నాను కదా. ఇదిగోనండి మా చెల్లి రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడికి, నాకు సరిగ్గా రావట్లేదు, ఆఫీస్ కాడికి అయితే తీసుకొచ్చిందండి. నేనైతే ఏది కొంత అన్నదమ్ములైనా అక్క చెల్లెలైనా పెద్దవాళ్ళు కొంత తెలివి తక్కువగా ఉంటారు కదండి. మా చెల్లి కొద్ది స్పీడు, అందుకు మోటార్ సైకిల్ అది దగ్గర ఉంటుంది కాబట్టి రిజిస్ట్రేషన్ చేయించేస్తుందండి మా నాన్న ఇచ్చిన ఇళ్ళ స్థలం మాకు. ఎందుకంటే మా నాన్న ఒకటే మాట అంటూ ఉండేవాడు, నా తలాంతర ఒక్కని మీకే వస్తుందమ్మా అక్క చెల్లెళ్ళు ఇద్దరికీను అనేవాడండి. పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు కదా అక్క, ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకుందాము.